షాలోమ్. మరి ఒకటి, ఈ బైబిల్ ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ సంబంధించిన ఇంకొకటి ఈరోజు నేను మీకు తెలియపరచాలని ఆశపడతా ఉన్నాను. ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించే పెద్ద బాణలు నిమ్రుడ్లోని నినుర్త అనే ప్రదేశంలో కనుగొనబడింది. ఇది క్రీస్తు పూర్వము 2230 సంవత్సరం నాటిది అని బైబిల్ ఆర్కియలాజికల్ పండితులు తెలియజేస్తూ ఉన్నారు. క్రీస్తు పూర్వము 2230 సంవత్సరముల నాటిది ఈ బాణ. అదే ఆర్కియలాజికల్ సబ్జెక్టులు మేము అడిగేది అదే. సర్లే, రామాయణం అంటున్నారు కదా, అక్కడ వాడిన వస్తువులు వాటిలో కొన్ని మాకు చూపించండి అని అంటున్నాం మేము. చూపించండి, ఉంటే మనం తర్వాత డిబేట్ చేద్దాం వాటి మీద. కనుక ఎక్కడ త్రవ్వినా సరే అద్భుతమైన విషయాలు, నాణ్యాలు కానివ్వండి, టోపీలు కానివ్వండి, కత్తులు కానివ్వండి, ఈ జగ్గలు కానివ్వండి, బాణాలు కానివ్వండి, ఈ బాణలు, కుండలు, ఈ డిగ్స్, ఇవన్నీ కూడా మనకి దొరుకుతూనే ఉంటాయి ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాల్లో. మొదట చెప్పిన హజూర్లో ఉంది అని, ఇదేమో నినుర్తా అనే ప్రదేశంలో ఈ ధాన్యాన్ని నిల్వ చేసే కొండ ఉంది అని నేను తెలియజేస్తున్నాను. మీరు కూడా ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ మొదలు పెట్టండి అని హిందూ సహోదరులను అడుగుతున్నాను. మీ ఎన్ని మత గ్రంథాలు ఉన్నాయి, ఎన్ని గ్రంథాలు ఉన్నాయో, ఎన్ని టన్నులు ఉన్నాయో అందులో నుంచి తీసి ఈ ఆర్కియలాజికల్ సబ్జెక్ట్ చెప్పాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.